Kannada star heroine Rashmika Mandanna వరుస సినిమాల్లో నటిస్తూ దూసుకుపోతుంది. ఈ క్రమంలో భాషతో సంబంధం లేకుండా తెలుగు, తమిళ్, హిందీ అంటూ ఇలా అన్ని పరిశ్రమలోనూ వరుస ఆఫర్లు దక్కించుకుంటూ బిజీ బిజీగా ఉంటుంది. నేషనల్ క్రష్ హీరోయిన్ పుష్ప శ్రీవల్లికి దెబ్బ తగిలింది. ప్రతిరోజు క్రమం తప్పకుండా rashmika వర్కౌట్స్ చేస్తుంది. జిమ్ లో కసరత్తు చేయటం రొటీన్. రోజూ మాదిరిగానే జిమ్ లో వర్కౌట్ చేస్తూ ఉండగా కాలికి గాయమైందట. ప్రస్తుతం గాలికి తగిలిన గాయంతో తెగ ఇబ్బంది పడుతుందంటే rashmika. డాక్టర్లు కూడా పరీక్షించి గాయం చిన్నదే అని, పెద్దగా ప్రమాదం లేదని తేల్చి చెప్పారట. కాకపోతే ఓ వారం రోజులు రెస్ట్ తీసుకోవాలని సూచించారట. డాక్టర్ పెద్దల సూచనలతో ప్రస్తుతం rashmika ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారట. ప్రస్తుతం rashmika mandanna హిందీలో ప్రముఖ హీరో సల్మాన్ ఖాన్ హీరోగా నటిస్తున్న సికిందర్ అనే సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమాకి ప్రముఖ తమిళ డైరెక్టర్ మురుగదాస్ దర్శకత్వం వహిస్తూ ఉండగా ముంబైలో షూటింగ్ జరుగుతుంది. అయితే గాయం కారణంగా rashmika సికిందర్ షూటింగ్ కి బ్రేక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ విషయం ఇలా ఉండగా rashmika నటించిన పుష్ప టూ గత ఏడాది డిసెంబర్ ఐదున రిలీజ్ కాగా ఇండస్ట్రీ హిట్ అయింది. ఈ సినిమా దాదాపుగా పద్దెనిమిది వందల కోట్లకు పైగా కలెక్షన్ సాధించింది. ప్రస్తుతం rashmika తెలుగులో ప్రముఖ డైరెక్టర్ శేఖర్ కమ్ముల దర్శకత్వం వహిస్తున్న Kubera, girl friend, Bollywood star hero Vicky Kaushal నటిస్తున్న చావా తదితర సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. ఇందులో చావా సినిమా షూటింగ్ పనులు పూర్తి కాగా రిలీజ్ కు సిద్ధంగా ఉంది.